టీవీ ఫోర్ తెలుగు న్యూస్ కి స్వాగతం చేర్యాల మండల కేంద్రంలోని సిపిఐ మండల సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రచార కార్యక్రమానికి సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు మాజీ ఎమ్మెల్యే సిహెచ్ రాజారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ దేశంలో నరేంద్ర మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల భూములను గొంచుకోవడానికి బీజేపీ ప్రభుత్వం రైతు వ్యతిరేక చట్టాలు తీసుకురావడాన్ని నిరసిస్తూ లక్షలాది మంది రైతులు ఢిల్లీ నగరం చుట్టుముడితే వెయ్యి మందికి పైగా చావుకు కారణమైన బీజేపీకి ఎందుకు ఓటయ్యాలని రైతులు ప్రశ్నిస్తున్నారన్నారు అలాగే కార్మికులకు ఉపయోగపడే నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు కోడులుగా చట్టం తేవాలనుకున్న బీజేపీ ఐదు కోట్ల మంది కార్మికులు తీవ్రంగా వ్యతిరేకించిన పట్టించుకొని బీజేపీని అధికారం నుంచి తొలగించాలని కార్మికులు కంకణం కట్టుకున్నారని ఆయన అన్నారు అందువల్ల కార్మికులు కర్షకులు పేద ప్రజలు బీజేపీని ఓడించాలని ఆయన పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు అందే అశోక్ సిపిఐ డివిజన్ నాయకులు జంగిలి యాదగిరి పొన్నబోయిన మమత నంగి కనకయ్య గుజ్జుక రమేష్ సిరిగిరి రాజు రాసురి శ్రీనివాస్ బైకన్ యాదయ్య మనేపల్లి కృష్ణయ్య కొండ నాగరాజు సురేందర్ రాజు తదితరులు పాల్గొన్నారు దేశాన్ని సర్వనాశనం చేసి కార్మికుల మెడపై కత్తి పెట్టి వాళ్ళ జీవితాలను నాశనం చేసి ఆరు లక్షల కంపెనీలు మూతపడేసి అరవై లక్షల మంది కార్మికుల్ని బదార్పడేసినటువంటి మోడీ ప్రభుత్వాన్ని తక్షణమే గద్దరించడం కోసం కార్మిక వర్గం అంతా ఇప్పటికే సిద్దమైన్నారు అలాగే నగలూరు కన్నం పెట్టే రైతన్న సంవత్సరం పాటు ఢిల్లీ నగరంలో ఉండి మా హక్కులను మాకు రక్షించండి మా కార్మిక రైతు వ్యతిరేక చట్టాలు తీవొద్దంటే వెయ్యి మంది రైతులు హత్యకు కారణమైనటువంటి బీజేపీకి రైతులు ఎందుకు ఓటేయాలని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు మామూలు గిట్టుబాటు ధర కావాలని గత ఆరు మాసాలుగా ఢిల్లీ నగరం చుట్టూ తిరిగినటువంటి యొక్క రైతులపై పాష్ వాయువు కార్పులు జరిపి యువ రైతులు చంపినటువంటి బీజేపీకి ఎందుకు ఓటేయాలని చెప్పి రైతులు కూడా చాలా తీవ్రంగా ప్రశ్నించినటువంటి పరిస్థితి ఉన్నది అందుకే భారతదేశంలో ఉన్నటువంటి బ్యాంకులు అమ్మినందుక రైల్వేలు అమ్ముతున్నందుక ఇవాళ ఇన్స్టెంట్లను అమ్ముతున్నందుక గోల్బెట్లు అమ్ముతున్నందుక బొగ్గును అమ్ముతున్నందుక రైల్వే ఇవాళ ఓడరేవులను నమ్ముకున్నందుక విమానాశ్రయం అమ్ముతున్నందుక ఇన్ని దేశానికి కన్నబెట్టేటువంటి యొక్క ప్రభుత్వ రంగ సంస్థలన్నీ అమ్ముతున్నటువంటి మోడీని వెంటనే గద్దె దించకపోతే ఈ దేశానికి త్వరపాట్న కూడా మంచి రోజులు రావు అందుకే దేశాన్ని పురోగతిని అడ్డుకుంటూ కొద్ది మంది పది ఇరవై మంది సంపన్నుల చేసే భారతదేశ సంపద అంతా దోచిపెడుతున్నటువంటి మోడీని తక్షణం గద్దె దించాల్సినటువంటి అవసరం ఉంది ఇవాళ ప్రజలకు ఏం చేయటం చెప్తానేటువంటి శక్తి లేనిటువంటి మోడీ ఈ రోజు రాముని పేరు చెప్పుకునే నాకు ఓట్లేమని మొన్ననే కర్ణాటక జై బజరంగపల్లి ఓట్లేమని చెప్పేది ఒక కన్ను అంత ఢిల్లీలో పడ్డాడు ఇప్పుడు మళ్లీ ప్రజలకు ఏం చేయాలని చెప్పకుండా రాముని పేరు అంటే రాముడు అందరికీ దేవుడే అందరికి కొద్ది వాళ్ళే రాముని రాజకీయాల్లో పొందడం ఎందుకు ఏ మాత్రం నీతి జ్ఞానం ఉన్నా నువ్వు వెంటనే ప్రజలకు ఏం చేయటం చెప్పి ఆ ఓట్లు తప్ప రాముని చెప్పని చేస్తే ఓట్లాడితే ప్రజలు ఒప్పుకోరు దేవుడు అందరికీ దేవుడే ఈ లౌకిక రాజ్యం ఇవాళ అంబేద్కర్ తెచ్చినటువంటి భారత రాజ్యాంగాన్ని కూడా రద్దు చేస్తా అని చెప్పేసి మాట్లాడే దుర్మార్గులు బీజేపీ వాళ్ళు వచ్చే సనాతన ధర్మాన్ని తీసుకుతా అని చెప్పేటువంటి నీచాతి నీచమైనటువంటి వ్యవస్థను తీసుకొచ్చేటువంటి బీజేపీని నాశనం చేయాల్సిన అవసరం ఉంది అలాగే ఇవాళ ఈ రాష్టంలో తెలంగాణ పేరు చెప్పుకొని పది సంవత్సరాలు తెలంగాణ సంపదనంతా పూర్తిగా దోచుకొని దాచుకున్నటువంటి యొక్క దుష్ట శక్తి ఇవాళ కేసీఆర్ టిఆర్ఎస్ పార్టీ ఆ పార్టీని భూ ఇప్పటికే ప్రజలు చేసి పారేశారు ఇప్పుడే బండకేచ్చి కొట్టినా నిన్న మొన్న లేవనేటువంటి వ్యక్తి వాళ్ళు కట్టపడతాం మళ్ళీ నా ముఖం చూసి నా ఏమంటాడు ఈ మొక్కలు చూసినా ఎవరు విధంగా కూడా లేరు అది ఇవ్వరు నువ్వు ఏం చేసామని వేయాలి నువ్వు వంద రోజుల్లో ఏం చేసిన కాంగ్రెస్ ప్రశ్నిస్తున్నాడు వండిన అన్నమంతా మొత్తం చూసుకోపోతే కాలి చూపిస్తేవి కాలికొండ చూపించినట్టు ఎనివెందుకు ఇస్తలేవు ఎందుకు గీతలే అని చెప్పింటే కనీస జ్ఞానం ఉన్న ప్రజలు అర్థం చేసుకుంటారు నీ అటువంటి నీచ బుద్ధిని ఎవడు ఒప్పుకోడు అందుకే బీఆర్ఎస్ తక్షణము తొలగితే తప్ప ఒక్క సీటు కూడా రాకుండా చేసి తప్ప ఈ రాష్ట్రానికి ముక్తి జరగదు అందుకే ఈ శక్తులను అడ్డుకోవడానికి భారతదేశ వ్యాప్తంగా ఒక ఇండియా కూటమిగా ఏర్పడ్డది ఇండియా కూటమికి కాంగ్రెస్ నాయకత్వం వహిస్తున్నది అందులో కమ్యూనిస్టు పార్టీ కూడా భాగస్వామ్య ఉన్నది కాబట్టి ఇవాళ బీజేపీని బీఆర్ఎస్ ను ఓడించడం కోసము భారత కమ్యూనిస్టు పార్టీ కాంగ్రెస్ చేతి గుర్తుకు ఓటేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని గ్రామ గ్రామాన మా పార్టీ కార్యకర్తలు తోటి సైనికులు మాదిరిగా తిరిగి ప్రచారం చేస్తున్నారు ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం ఈ రాబోయే ఐదు సంవత్సరాలకి దేశాన్ని కాపాడుకోవడమా దేశాన్ని నాశనం చేసుకోవడం అనే ప్రశ్న మన ముందు కాబట్టి దేశాన్ని కాపాడుకోవాలని చెప్పంటే కాంగ్రెస్ ఉన్నటువంటి చేతు గుర్తుకు మనమంతా ఓట్లేసి ఆ రెండు పార్టీలను చిత్తుగా ఓడించాలని విజ్ఞప్తిన్నాం ఇవాళ కిరణ్ కుమార్ రెడ్డి గారు కనుక గెలిచినటువంటి దేశానికి మలుపుగా తయారవుతుంది కాబట్టి కిరణ్ కుమార్ రెడ్డి గారు చేతి గుర్తుకు ఓట్లేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం